ఆండాళ్ తిరువడిగలియే శరణం. ఆండాళ్ అని గోదాదేవిని పిలుస్తారు. 8వ శతాబ్దమునకు చెందినటువంటి పెరియాళ్వారు, వీరినే శ్రీ విష్ణు చిత్తులు అంటారు. తమిళనాడు రాష్ట్రంలోని పరమపావన దివ్యక్షేత్రమైనటువంటి శ్రీవిల్లిపుత్తూరులో తులసివనంలో ఆండాళ్ లభించింది. వెంటనే ఈమెకు కోదై అని పేరు పెట్టారు. కోదై అనగా చక్కటి పూలమాల. అప్పటి నుంచి ఈమెను గోదాదేవి అని పిలవటం జరిగింది. ఈమె భూదేవి అంశ. 12 మంది ఆళ్వారులలో ఏకైక మహిళా సాధువు. ఈమె రచించినటువంటి తిరుప్పావై గ్రంథాన్ని సంస్కృతంలో శ్రీవ్రతం అంటారు. ఈ తిరుప్పావైని తిరుమల దివ్యక్షేత్రంలో ధనుర్మాసంలో నెల రోజులు పఠిస్తారు. శ్రీకృష్ణదేవరాయల వారు తన ఆముక్తమాల్యద అనే ప్రబంధంలో గోదా రంగనాథుల గురించి చాలా గొప్పగా వర్ణించడం జరిగింది. ధనుర్మాసంలో భోగి పండుగ రోజున గోదా రంగనాథుల కళ్యాణము 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో నేత్రపర్వంగా జరుగుతుంది. ఈ కళ్యాణంలో పాల్గొన్న, చూచిన, విన్నా కూడా పెళ్లి కాని యువతకు వెంటనే పెళ్లి అవుతుంది అనేది ప్రతీతి. ఈ భోగి పండుగ రోజునే గోదాదేవి భక్తితో ప్రేమతో శ్రీరంగనాథుణ్ణి సేవించి ఆయనలో ఐక్యమైంది.